రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు శివనాగేశ్వరరావు. నేను ila agri services నందు రిక్రూట్మెంటు, ట్రైనింగు మరియు డ్రోన్ రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ చూస్తాను. రెండు వేల ఇరవై రెండులో మేము ఒక డ్రోన్ తీసుకొని వచ్చి దాన్ని ప్రయోగాత్మకంగా డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ రైతులకి స్ప్రే చేశాము. దాన్ని మేము దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది రైతులకి ఆరు వందల యాభై ఎకరాల మీద స్ప్రే చేశాము. స్ప్రే చేసిన తర్వాత దీని దీని మీద మాకు టోటల్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. దీన్ని మనం ఏ విధంగా రైతుల్లోకి ఫాస్ట్ మీద తీసుకెళ్ళాలి, దీన్ని రైతులకి ఏ విధంగా తక్కువ రేటు తోటి స్ప్రే చేయాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ హెక్సాకాప్టర్ డ్రోన్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మా దగ్గర ఉన్న ఆరు డ్రోన్స్ కూడా హెక్సాకాప్టర్ డ్రోన్సే. ఈ హెక్సాకాప్టర్ కూడా మేమేంటంటే as per the government specification ప్రకారం డీజీసీఏ అంటే డీజీసీఏ ఏంటంటే Director General of Civil Aviation వాళ్ళు సర్టిఫై చేసిన డ్రోన్స్ మాత్రమే వాడతాం. ప్లస్ మా దగ్గర ఉండే పైలట్స్ ఎవరైతే ఉంటారో డ్రోన్ నడిపే వాళ్ళని పైలట్స్ అంటాం. ఈ పైలట్స్ కూడా మా దగ్గర వెల్ సర్టిఫైడ్ పైలట్స్ ఉంటారు. ప్రతి పైలట్ మా దగ్గర ఉన్న ప్రతి పైలట్ కూడా సర్టిఫికేషన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఓఈఎం సర్టిఫికేట్ పైలట్ని మాత్రమే మేము తీసుకుంటాం. మేము ఆర్డర్స్ ఎలా పికప్ చేసుకుంటామంటే ప్రతి సెంటర్లో మాకు మార్కెటింగ్ స్టాఫ్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, లోకల్లో రైతులందరితో టచ్లో ఉండి ఆర్డర్స్ తీసుకొని మా యాప్లో డౌన్లోడ్ చేస్తారు. మేము ఆ ఆర్డర్స్ అన్నీ చూసుకొని ఏ ఏ విలేజెస్కి ఎవరెవరిని పంపించాలి ఏంటనేది సెంటర్ మేనేజర్స్ ఉంటారు. వీళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత మేము ఏ విలేజ్కి ఆ విలేజ్ ప్రతిరోజు ఒక డ్రోన్కి వచ్చేసి ఒక పైలట్, ఒక కో పైలట్ ఉంటారు. ప్లస్ ఈ డ్రోన్కి ఒక వెహికల్ ఉంటుంది. వెహికల్లో పెట్టుకొని ఫీల్డ్కి వెళ్ళేసేసి పొద్దున్నే ఆరున్నర నుంచి స్టార్ట్ అవుద్దండి. మేము మేము ఎప్పుడు కూడా అనాథరైజ్ టైమింగ్స్లో మేము స్ప్రే చేయం. ఎప్పుడు కూడా మేము యాజ్ పర్ the SOP ప్రకారమే స్ప్రే చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఏ నామ్స్ అయితే చెప్పిందో ఆ నామ్స్ ప్రకారం మాత్రమే స్ప్రే చేస్తాము. ఇప్పుడు మనం వాడేది ఏంటంటే టెన్ లీటర్స్ డ్రోన్ అండి. ఇది ఈ టెన్ లీటర్స్ డ్రోను లో వాటర్ పోసి మనం ఒక ఎకరానికి మాత్రమే పిచికారీ చేయగలమండి. ఇది టెన్ లీటర్స్ వాటర్ తోటి ఒక ఎకరం స్ప్రే చేయొచ్చు మనం. దీంతో మనం పురుగు మందు పిచికారీ చేయొచ్చు, Tegullu మందు పిచికారీ చేయొచ్చు, ప్లస్ గడ్డి మందులు పిచికారీ చేసుకోవచ్చు, ప్లస్ ఏదైనా గుళికలు లేకపోతే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక టోటల్గా నీటిలో మిక్స్ చేసుకొని మేము ముందుగానే రైతులకి చెప్తామన్నమాట. ఈరోజు సాయంత్రం ఒక ఆర్డర్ వస్తుంది. ఆర్డర్ వచ్చినప్పుడు రైతులతో మాట్లాడతాం, ఏంటి రేపొద్దున మీరు ఏ మందు పిచికారీ చేస్తున్నారు అంటే రైతు చెప్తాడు మాకు గడ్డి మందు పిచికారీ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఇంకోటి. మేము ఆ నైటే చెప్తాం రైతుకి, గుళికలు కనుక అయితే ముందుగానే నానబెట్టుకోండి, మేము వచ్చే వచ్చిన తర్వాత మొత్తం కలిపేసి వాటర్ చేసేసుకొని కొట్టేస్తామని చెప్పేస్తామండి. లేదు గడ్డి మందు అయితే కనుక మేము పోయిన తర్వాత సస్పెన్షన్ ప్రిపేర్ చేసి ప్రిపరేషన్ చేసేసి లిక్విడ్ నీటిలో పోసి కొట్టేయడం జరుగుతుంది. అయితే మేము సిక్స్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ వాడతారు. సిక్స్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ అయితే వన్ అండ్ హాఫ్ ఎకర్ దాకా మనం కొట్టొచ్చండి. అదే కనుక twenty two thousand m A h batteries అయితే మూడు ఎకరాల దాకా కొట్టొచ్చు. బట్ ప్రతి ఎకరానికి మాత్రం లిక్విడ్ అయిపోగానే వెంటనే దించుకొని మళ్ళీ లిక్విడ్ పోసుకొని మళ్ళీ లేపాలండి. ఈ మీరు ఫార్మరు అగ్రికల్చర్ డ్రోన్నే ఎందుకు ప్రిఫర్ చేయాలి అంటే కనుక దీంట్లో పది లీటర్ వాటర్ తోటి పర్ ఎకర్ మనం స్ప్రే చేయొచ్చు. సపోజు మనం ఫస్ట్ మన పెద్దోళ్ళు నాప్సాక్ స్ప్రేయర్ వాడేవాళ్ళు. ఆ స్ప్రేయర్ తోటి డ్రాప్లెట్ సైజు చాలా లావుగా పడి ముందంతా వేస్ట్గా కింద పడిపోయి వాటర్ సాయిల్ ఎరోజన్ అయ్యి సాయిల్ కెపాసిటీ దెబ్బతింటూ ఉండేది. దీన్ని అవాయిడ్ చేయడానికి మనం నెమ్మదిగా నాజిల్ సైజుని తగ్గించుకుంటూ వచ్చామండి. ఇప్పుడు మనం డ్రోన్కి వాడే ఇదిగో ఈ నాజిల్ ఒక్క droplet size four hundred microns వరకు ఉంటుంది అనమాట. హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మైక్రాన్స్ వరకు ఉంటుంది. వెరీ కోర్సు నాజిల్స్ వాడతాం మనము. దీంట్లో నుంచి వచ్చే ఇప్పుడు మనం ఏదైతే నార్మల్ స్ప్రేయర్ తోటి వాడతామో దాంట్లో డ్రాప్లెట్ సైజ్కి ఒకటో వందో వంతు, అంటే మన ఎంట్రుకలో ఎంట్రుక సైజు ఎంత ఉంటుందో అంత సైజు గల డ్రాప్లెట్ మాత్రమే డ్రోన్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. మొత్తం ఈ డ్రాప్లెట్ మొక్క మీద పడినప్పుడు ఆటోమేటిక్గా పడిన వెంటనే మొక్క వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఏ ఎటువంటి అవశేషాలు కింద పట్టం కానీ లేకపోతే మందు వేస్టేజ్ కానీ ఉండదు. ఎందుకంటే డ్రాప్లెట్ సైజ్ చాలా తక్కువ ఉండటం వల్ల మొక్క మీద పడి మొక్క చేత వెంటనే అబ్జర్వ్ శో శోషించబడుతుంది. అప్పుడు మనం ఇమీడియట్గా కొట్టేటప్పుడే వర్షం పడినా కానీ కొట్టినంత వరకు ఎటువంటి ప్రమాదం ఉండదు. ప్లస్ మనం ఏంటంటే డ్రోన్ తోటి మందు కొట్టేటప్పుడు నార్మల్ కెమికల్స్ మనం నాప్సాక్ స్ప్రే తోటి అయితే వంద నుంచి నూట ఇరవై లీటర్లు వాడతాం. కానీ దీంతో అయితే పది లీటర్ వాటర్ తోటి ఎంటైర్ ఫీల్డ్ మొత్తం స్ప్రే చేయొచ్చు. ప్లస్ మన అగ్రికల్చర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ సపోజ్ ఒక మందు ఉంది, దాన్ని ఒక అర లీటర్ స్ప్రే చేయమన్నారనుకోండి, మనం డ్రోన్ తోటి ఓన్లీ మూడు వందల యాభై మిల్లీ లీటర్లు కొడితే సరిపోతుంది. ప్లస్ ఏదైనా సరే వాటర్ సాల్యుబుల్స్ అయినా సరే ఒక కేజీ కొట్టమన్నారు అంటే కనుక మనం దాంట్లో ఏడు వందల యాభై గ్రాములు కొడితే మనకి హాఫ్ లీటర్ మందు హాఫ్ కేజీ మందు సేవ్ అవుతుంది డైరెక్ట్గా. సో రైతులకి ఐదు నిమిషాల్లో స్ప్రే అయిపోవటమే కాకుండా దగ్గర దగ్గర పావు కేజీ మందు సేవ్ అవుతుంది. ప్లస్ అది కాకుండా మనకి ఓన్లీ ఈ డ్రోన్ ద్వారా స్ప్రే చేసినప్పుడు వెంటనే మొక్క చేత పీల్చుకోబడి దీని రిజల్ట్ అనేది ఓన్లీ రెండు రోజుల్లో ఇమీడియట్గా మనకి పురుగు చావటం కానీ తెగులు కంట్రోల్ అవ్వటం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి వెంటనే రిజల్ట్ కనపడుతుంది అనమాట. అదే కాకుండా మామూలుగా మనం తైవాన్ స్ప్రేతో కానీ నేషనల్ స్ప్రేతో కానీ పవర్ స్ప్రేతో కానీ స్ప్రే చేసినప్పుడు మనకేంటంటే ఈ రిటెన్షన్ పవర్ అనేది మొక్కల్లో ముందు యొక్క రిటెన్షన్ పవర్ అనేది ఏడు రోజులకు, ఇప్పుడు సపోజ్ చిల్లీ ఉందనుకోండి, చిల్లీలో ఏడు రోజులకు ఒకసారి మందు కొడతా ఉంటారు. కానీ డ్రోన్ తోటి చిల్లీలో మందు పిచికారీ చేసినప్పుడు ఇది పదిహేను రోజుల పాటు ఆ మందు ప్రభావం ఉంటుంది. పదిహేను రోజుల పాటు ఆ మొక్క మీద పురుగు కానీ మందు కానీ ఎటువంటి Tegullu ఆశించకుండా ఈ రిటెన్షన్ పీరియడ్ పదిహేను రోజుల వరకు ఉండటం వల్ల వీళ్ళకి రైతులకి రెండు సార్లు మూడు సార్లు మందు కొట్టుకునే పని కూడా ఉండదు. డ్రోన్ తోటి ఒకసారి మనం పురుగు మందు కొట్టామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు రిటెన్షన్ పీరియడ్ ఉంటుంది. ఇది మాత్రం రైతాంగం గమనించాల్సిన ముఖ్య విషయం అండి. ప్లస్ అది కాకుండా ఇప్పుడు మనం ఎత్తు ఫీల్డ్స్ ఉంటాయి, సపోజ్ మొక్కజొన్న కానీ లేకపోతే ఇప్పుడు మనకి జూటు కానీ లేకపోతే ఇంకొక పత్తి కానీ, ఇటువంటి ఫీల్డ్స్లో మనం స్ప్రే చేసేటప్పుడు రైతాంగం పైకి అంటే గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ముందు కొట్టాల్సి ఉంటుంది. ఆ గురుత్వాకర్షణకి వ్యతిరేకంగా ముందు కొట్టేటప్పుడు ఆ స్ప్రేయర్ని ఇట్లా లేపి కొట్టేటప్పుడు ముందంతా కొట్టే వాళ్ళ మీద పట్టము, ప్లస్ ముందంతా వేస్ట్ కావడం జరుగుతూ ఉంటుంది. అదే డ్రోన్ తోటి అయితే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మనం జనరల్గా రైతు అపోహ ఏంటంటే డ్రోన్ తోటి మందు కొట్టేటప్పుడు మొక్క మొత్తం తడవబడదు అనేది రైతాంగం యొక్క అపోహ. కానీ డ్రోన్ తోటి స్ప్రే చేసేటప్పుడే నిజంగా మొక్క మొత్తం తడిసిద్దండి. ఎలాగంటే ఈ మోటార్ యొక్క capacity seven thousand five hundred R P M, అంటే ఏడు వేల ఐదు వందల నిమిషాలు పర్ మినిట్కి ఇది మోటార్ తిరుగుతూ ఉంటుంది. ఆ రిజల్యూషన్ తోటి మోటార్ తిరగటం వల్ల మొక్క అటు ఇటు అటు ఇటు వంగిపోయి మొక్క అంతా తడిసిపోద్ది అనమాట. కానీ రైతాంగం ఇది గమనించదు. ఏంటంటే రైతాంగానికి ఓన్లీ మొక్క స్ప్రే చేసేటప్పుడు మొక్క మొత్తం తడిసి వాటర్ కారుతుంటే వాళ్ళు మొక్క మొత్తం తడిసింది అనే అపోహతో ఉంటారే తప్పించి మనం బకెట్తో వాటర్ తాగేదానికి వాటర్ బాటిల్తో వాటర్ తాగేదానికి ఎంత తేడా ఉంటుందో డ్రోన్ స్ప్రేయింగ్ చేసేదానికి మన నాక్స్ ప్యాక్ స్ప్రేయర్తో నార్మల్ స్ప్రేయర్తో స్ప్రే చేసేదానికి అంత తేడా ఉంటుంది. కాబట్టి రైతాంగం ఈ మార్పులను గమనించి డ్రోన్ వైపు ఆకర్షితమైతే మీకు ఎటువంటి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితాలు ఉంటాయి అనేది మా యొక్క ఉద్దేశం అండి. అందువల్ల మా ila agri services private limited వారు డ్రోన్ సేవల్ని విస్తృతంగా వ్యాపించడానికి సర్వశక్తులా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయండి. మేము పోయిన సంవత్సరం ఒక సెంటర్తో స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం ఆంధ్ర తెలంగాణలో మొత్తం ముప్పై నుంచి నలభై సెంటర్లు పెట్టాలనే ప్లానింగ్తో ఉన్నాము. మొత్తం ఒక యాభై డ్రోన్తో యాభై డ్రోన్స్ తోటి మా సర్వీసులు ఈ సంవత్సరం ఒక లక్ష ఎకరాల్లో స్ప్రేయింగ్ కెపాసిటీని మేము కెపాసిటీగా ఎంచుకున్నాము. ఈ లక్ష ఎకరాలు కంప్లీట్ చేయడానికి మేము సర్వవిధాల అన్ని రకాలుగా మా స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వటం, ఈ అన్ని రకాలుగా మేము ఏదైతే చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నామండి. మా ట్రైనింగ్ విధానం కానీ మా రిక్రూట్మెంట్ మెథడాలజీ కానీ అన్ని కంపెనీలకి మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, మల్టీనేషనల్ కంపెనీలు అన్ని కంపెనీలు కూడా స్ప్రేయింగ్ చేస్తున్నాయి. వీటిలో కోరమండల్ ఉంది, ఇఫ్కో ఉంది, ఇంకా Syngenta, Bayer, different different companies చేస్తున్నాయి. కానీ మేము మాత్రం ఓన్లీ అగ్రికల్చర్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ని రిక్రూట్ చేసుకొని అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ చేతే మేము స్ప్రేయింగ్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేస్తున్నాము. Only agriculture drone spraying ten litres వాడటం వల్ల రైతులు కలిగే ప్రయోజనాలు చెప్తానండి. జనరల్గా సాంప్రదాయబద్ధమైన నాప్సాక్ స్ప్రేయర్స్ తోటి స్ప్రే చేయడానికి ఎకరానికి వచ్చేటప్పటికి నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల వాటర్ అవసరం అవుతాయండి. అదే కనుక మన డ్రోన్ తోటి అయితే ఓన్లీ పది లీటర్ల వాటర్ తోటి మనం ఒక ఎకరంతో పిచికారీ చేసుకోవచ్చు అండి. మనం రెండు ఎకరాలకి స్ప్రే చేయాలంటే రెండు డ్రమ్ములు వాటర్ కావాలి సాంప్రదాయ పద్ధతిలో. అదే దీంతో అయితే కనుక ఒక బబుల్ వాటర్ బండి మీద తీసుకెళ్ళి రెండు ఎకరాలకి స్ప్రే చేసుకోవచ్చు అండి. అందులో తర్వాత మనం ఒక ఎకరా స్ప్రే చేయడానికి సాంప్రదాయ పద్ధతిలో ఒక గంట గంటన్నర టైం పడితే మన డ్రోన్ తోటి ఓన్లీ ఐదు నిమిషాల్లో స్ప్రే అయిపోతుందండి. తర్వాత ఇంకొక ఉపయోగం ఏంటయ్యా అంటే మనం సాంప్రదాయ పద్ధతిలో డ్రోను ప్రతి సాలుకి తిరగటం వల్ల కొమ్మలు ఎరగటం, లేకపోతే సాలలో ఉన్న పురుగులు పురుగు బుట్ట మనుషులు కుట్టి చాలామంది ప్రాణాలు కోల్పోవటం, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అయితే కనుక డ్రోన్ తోటి అయితే మనిషి యొక్క ప్రమేయం లేకుండా మనిషి గట్టి మీద నిలబడి ఈ రిమోట్ ఆపరేషన్ తోటి ఓన్లీ ఎన్ని ఎకరాలైనా సరే up to five hundred kilo five hundred meters వరకు మనం డ్రోన్ తోటి స్ప్రే చేయొచ్చండి. మూడో ఉపయోగం అది. నాలుగో ఉపయోగం ఏంటంటే బాగా వర్షాలు పడి మనిషి దిగలేని పక్షంలో కాలు దిగబడతా పురుగు మందులు స్ప్రే చేయలేనప్పుడు ఇంకా ఆల్టర్నేటివ్ ఏవి ఏ ఆల్టర్నేటివ్ లేదండి. ఓన్లీ మనం డ్రోన్తో తప్పించి ఇంకా వేరే ఏ ఆల్టర్నేటివ్ మెథడ్ ద్వారా కూడా మనం స్ప్రే చేయలేము. కాబట్టి ఈ డ్రోన్ అనేది అన్ని రకాలుగా మనకి రైతు సోదరులకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ila agri services private limited వారి డ్రోన్ సేవలు కావాలనుకుంటే ఈ టీవీలో స్క్రోల్ అవుతున్న నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మాది తెలంగాణలో సర్వీస్ ఉంది, తెలంగాణకు సంబంధించి నెంబర్లు ట్రోల్ అవుతున్నాయండి, ఆ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. కనుక ఆంధ్రప్రదేశ్లో డ్రోన్ సేవలు కావాలనుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ ట్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. మీరు ఆర్డర్లు ఏవైనా సరే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదా మా మార్కెటింగ్ మేనేజర్స్ ఆన్లైన్లో తిరుగు ఎప్పుడు మీ గ్రామాల్లో తిరుగుతూ ఉంటారు. మా మార్కెటింగ్ మేనేజర్స్ని అడిగినా కానీ మీకు ఆర్డర్లు బుక్ చేసి పెడతారు. బుక్ చేసిన విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ఆర్డర్ని రిసీవ్ చేసుకోవటము, మీకు కాల్ చేయడం జరుగుతుంది. లేదా మా మీకు మా కంపెనీకి సంబంధించి ఏ ఆన్లైన్ నెంబర్కైనా సరే మీరు మిస్డ్ కాల్ ఇచ్చినా మా కాల్ సెంటర్ ప్రతినిధులు మీకు ఫోన్ చేస్తారు. మీ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే, మీ ఫీల్డ్లో ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి సంబంధించి సలహాలు సూచనలు ఇవ్వగలరు. ప్లస్ స్ప్రేయింగ్కి సంబంధించి ఎటువంటి ఫీల్డ్ ఉన్నా కానీ, ఎక్కడ చెట్లున్నా, పుట్టలున్నా, లేకపోతే చేనులు ఏదైనా సరే రెక్టాంగిల్లో ఉన్నా, ఇంకొక యాంగిల్లో ఉన్నా, పిచ్చి పిచ్చిగా ఉన్నా సరే ఈ చే ఈ పొలానికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మీకు స్ప్రేయింగ్ మా వాళ్ళు యాజ్ పర్ the SOP ప్రకారం మీ పొలానికి పురుగు మందు పిచికారీ చేసి రైతు సోదరులకి హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో మా ila agri సర్వీసెస్ ఈ వినూత్న పథకానికి శ్రీకారం చుట్టిందండి. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ila agri services private limited వారి సేవలు మీరు వినియోగించుకోవాలని అందరినీ మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.